అంధులు మరియు ఏనుగు కథ, Blind Men and the Elephant Story. ఒకసారి ఆరుగురు అంధులు ఏనుగును గురించి విన్నారు. కాని వాళ్లకు ఏనుగు ఎలా ఉంటుందో తెలియదు. వారు అనుకున్నారు, మనం చూడలేకపోయినా ఏనుగును స్పృశించి తెలుసుకుందాం. అందరూ కలిసి ఏనుగున్న చోటికి వెళ్లారు. ప్రతి ఒక్కరూ ఏనుగును తాకారు. మొదటివాడు ఏనుగు కాలు తాకి అన్నాడు, ఏనుగు ఓ స్తంభంలా ఉంది. రెండవవాడు తోక తాకి అన్నాడు, లేదు లేదు, ఇది ఓ తాడులా ఉంది. మూడవవాడు తొండం తాకి అన్నాడు, ఇది చెట్టు కొమ్మలాగ ఉంది. నాలుగవవాడు చెవి తాకి అన్నాడు, ఈ ఏనుగు ఓ పెద్ద వెయిలర్ ఫ్యాన్లా ఉంది. ఐదవవాడు పొట్ట తాకి అన్నాడు, ఇది ఓ పెద్ద గోడలా ఉంది. ఆరవవాడు దంతం తాకి అన్నాడు, ఇది గట్టిగా ఉన్న గొట్టంలా ఉంది. ఇంతలో వారు ఓపిక కోల్పోయి గొడవ పడసాగారు, వాదించసాగారు. అక్కడి దరిదాపుల్లో ఓ తెలివైన వృద్ధుడు అక్కడికి వచ్చాడు. ఆ గొడవను గమనించి అడిగాడు, మీరు ఎందుకు వాదిస్తున్నారు? అందరూ తమ తమ మాటలు చెప్పారు. అప్పుడా వృద్ధుడు వినయంగా అన్నాడు, మీ అందరూ నిజమే చెప్పారు. మీలో ప్రతి ఒక్కరూ ఏనుగు వేర్వేరు భాగాలను తాకారు. అందుకే అందరికీ వేర్వేరు అభిప్రాయాలు వచ్చాయి. అందరూ అంధులు ఆశ్చర్యపోయారు. అబ్బా, నిజంగా అంతా కలిసి చూసి మాత్రమే సత్యం పూర్తిగా తెలుస్తుంది. వాళ్ళంతా సంతోషంగా ఉండిపోయారు. వాదన ఆగింది. ఈ కథ మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. ప్రతి ఒక్కరి మాటలోనూ కొంత నిజం ఉండవచ్చు. మనం చూడలేని కోణాలను వారు చూసి ఉండవచ్చు. అందుకే మనకు అంగీకరించలేనిది అని అనిపించినా కూడా మనం చెప్పవచ్చు, నీవు నీ కోణంలో చూశావు, నీవు చెప్పినది నిజమే అయి ఉండొచ్చు. ఇలా మనం సహనం కలిగి ఇతరుల అభిప్రాయాలను గౌరవిస్తే మనం శాంతిగా కలిసి ఉండగలుగుతాం. జైనమతం ఈ దృక్పథాన్ని స్యాద్వాదం, స్యాద్వాదా ద్వారా బోధిస్తుంది, సత్యాన్ని 7 విధాలుగా చెప్పవచ్చని. ఇది మన మత విశాలతను సూచిస్తుంది. ఇది మనం అందర్నీ అర్థం చేసుకుని పరస్పర గౌరవంతో జీవించమని బోధించే విలువైన కథ.